హాయ్ అండి, అందరూ బాగున్నారా? మేము బాగున్నాం. చూడండి, ఇది కస్టమర్ది వైట్ టాపు రెడీమేడ్ది తీసుకున్నారు. దీనికి లైనింగ్ లేదు, ఎక్కువ ట్రాన్స్పరెంట్ ఉంది, ఏం చేయాలక అని అడిగిరి. లైనింగ్ కుట్టేకైతుందా దీనికి అని. లైనింగ్ కుట్టే కాదు, సపరేట్గా స్లీవ్లెస్ది టాప్ తర కుడదాము, అలా అవుతుంది. ఇప్పుడు ఎక్కువ అలానే స్టిచ్ చేసిస్తున్నాను. ఎక్కువ ఆర్డర్ ఇచ్చే పెట్టుకుంటారు కదా, అలాంటి దాంట్లోకి ఇలా యూజ్ అవుతుంది, తీసుకొని ఇలా కుట్టుకోండి అని సొల్యూషన్ ఇస్తే సరే అలాగనే కుట్టేయక అని చెప్పి 2 మీటర్ల లైనింగ్ క్లాత్ తీసుకొని వచ్చినాను. ఇది ఎలా ఉందో మెజర్మెంటు దాన్ని బట్టి 1 ఇంచి ఎక్స్ట్రా కట్ చేసేస్తున్నాను. ఇప్పుడు రెడీమేడ్ టాప్ వచ్చింది కదా, దాన్ని ఇలా చూడండి కరెక్ట్గా మార్క్ వేస్తున్నాను. కరెక్ట్గా వేసేసి ఎక్స్ట్రాకి క్లాత్ కొంచెంకి వదులుకున్నాం, 1.5 ఇంచి అలా సాలును. చూడండి, ఇలా ఫ్రంట్ బ్యాక్ సేమ్ నెక్తోనే రౌండ్ నెక్తో కట్ చేసేద్దాము. ఇది ఆర్మోన్లు వైట్ అన్నిటికీ మ్యాచ్ అవుతుంది, కొంచెం క్రీమ్ వైట్ తర బ్లాక్ కుట్టేయండి అని చెప్పే వాళ్ళకు అర్జెంటుగా ఈ వైట్ ఒకటి కుట్టిస్తున్నాను. తర్వాత మ్యాచింగ్లకి అవుతాయి. ఎక్కువ రెడీమేడే ఇప్పుడు కొనుక్కుంటున్నారు కదా, స్టిచ్ చేసేది తక్కువైపోయింది. ఇంకా అన్ని రెడీమేడ్ టాప్లకి ఇలా అడ్జస్ట్ అవుతుంది ఇది అనేసి వైట్ ఒకటి స్టిచ్ చేయించుకుంటే ఫస్ట్. చూడండి, ఇలా స్లీవ్లెస్ తర బేరిన్ అనేది తొందరగా అయిపోతుంది, ఈజీగాను ఉంటుంది చాలా. నేను ఇంకొక కస్టమర్ అయితే అసలు డ్రెస్కే లైనింగ్ అతికించుకోదు, సపరేట్గా ఇలానే స్టిచ్ చేయించుకుంటుంది ఎప్పుడూను. చూడండి, ఇప్పుడు చూద్దాము, తొందరగా స్టిచ్ చేయగలము. ఇది స్లీవ్లెస్ టాపు కష్టమే ఉండదు, అంత ఈజీగా స్టిచ్ చేసేయగలము. మంచి టాపులు ఇష్టపడి తీసుకుంటారు. అలాంటివి ఎక్కువ పల్చగా ఉండి ట్రాన్స్పరెంట్గా ఉంటే వేసుకునే కూడాను వైట్ ఇంకా ఎక్కువ బాగుండదు. అందువలన ఇలా చేసుకుంటే బాగుంటుంది అనేసి నేను ఇలా చేయిస్తాను అందరికీను. బ్యాక్ నెక్ ఒకతర డిజైన్గా ఉండగా బాగా కనిపిస్తుంది, అది ఐ నెక్గా వస్తాయి రెడీమేడ్వి. ఇది బ్యాక్ సైడు ఫ్రంట్ రౌండ్గా ఒక కుట్టింటాం చూడు మనం డిజైన్గా, ఆ మాదిరి కనిపిస్తుంది అనమాట. చూడండి, ఇలా తిప్పేసుకునేసి దీనికి ఏం చేతి పని అవసరం లేదు. ఎక్స్ట్రా ఉండే క్లాత్ని ఇప్పుడు రౌండ్గా కట్ చేసి ఫోల్డ్ చేసి స్టిచ్ చేసేద్దాం. ఇలా ఫోల్డ్ చేసి ఒకతూరి నెక్స్ట్ ఫ్లాట్గా పెట్టేసి ఇంకొక స్టిచ్ చేసేద్దాం. తొందరగానే అయిపోతుంది ఇది. కటింగ్ స్టిచ్చింగ్ అంతా ఒక హాఫ్ అన్ అవర్ కాల్ అవర్ పైన అంతే. ఫాస్ట్గా ఏమి చేయకన్నా ఇది ఒకటే చేస్తే హాఫ్ అన్ అవర్లో కటింగ్ స్టిచ్చింగ్ అయిపోతుంది.
ఆ పీస్ ఇంకొకటి బ్యాక్ ఫ్రంట్ కదా, ఇంకొక పీస్కి స్టిచ్ చేసేసి చూడండి షోల్డర్ అటాచ్ చేసేసి ఇది లేకన్నా ఫ్లాట్గా ఇంకో స్టిచ్ చేసేస్తున్నాను పైకి షోల్డర్ దగ్గర లేకన్నా. ఇలా రెడీమేడ్ ఎక్కువ తీసుకునే వాళ్ళకి కన్నా యూజ్ కావచ్చు అనేసి ఈ వీడియో అప్లోడ్ చేస్తుంది, చూడండి ఒకతూరి. లేదా టైలర్స్ కూడాను మీకు ఎవరైనా కస్టమర్స్ ఇట్లా రెడీమేడ్ తీసుకొని ఎవరైనా స్టిచ్ చేయాలా లైనింగ్ అడిగితే ఇలా స్టిచ్ చేయిస్తే ఇంకొక దానికి కూడా యూజ్ చేసుకోవచ్చు, దీనికి ఒకదానికే కాదనేసి ఇంకొక డ్రెస్కి కూడాను యూజ్ చేయొచ్చు ఇలా స్టిచ్ చేసుకుంటే. అందువలన నేను వాళ్ళకి సొల్యూషన్ ఇస్తే ఇలా చేస్తానని అందరికీ చేస్తున్నానని, సరే స్టిచ్ చేసేయండి అక్క అని చెప్పి. చూడండి ఇలా పెట్టుకొని మార్క్ వేసుకునేయడమే. ఇలా చూడండి కొత్త వాళ్ళు కూడా ఈజీగా కుట్టేయగలరు, అంత బాగా ఈజీగా ఉంది. దీనికి కూడా మూడు మూడు స్టిచ్లు వేస్తున్నాను. వాటర్కి వేసినాక కాటన్ కదా, సింక్ ఏమన్నా ఒకటి రిమూవ్ చేసుకునేకుంటుంది అని. ఇక్కడ వచ్చేసి సైడ్లో హాఫ్ అన్ ఇంచి టాప్ కంటే తక్కువ ఉంటే కూడా పర్వాలేదు. ఈ ఫోల్డింగ్లో హాఫ్ అన్ ఇంచి తక్కువ ఉన్నా పర్వాలేదు, డ్రెస్ పంటే ఎక్కువ ఫోల్డ్ చేసినా కూడా పర్వాలేదు. ఎందుకంటారా అది దానికంటే ఎక్స్ట్రా పోకూడదు కదా లైనింగ్, మనకి కరెక్ట్గా దాని లోపలికి ఉండాల, అందువలన కొంచెం ఎక్స్ట్రా ఫోల్డ్ అయినా పర్వాలేదు. ఇది పొడవు కింద బాటమ్ ఇది చూడండి ఈజీగా తొందరగానే అయిపోయా. ఎక్కువ మెజర్మెంట్ అంటే అదేమీ లేకపోయినా పర్వాలేదు, అయిపోయింది మనకి స్లీవ్లెస్ టాప్ లైనింగ్ క్లాత్. ఇది ఎన్ని దాంట్లకన్నా మనం యూజ్ చేసుకుంటూ ఉండొచ్చు. ఇంకా బ్లాక్ అలా కలర్స్ కొన్ని స్టిచ్ చేసుకుంటే రెడీమేడ్లు తీసుకునే లైనింగ్ లేకపోయినా అది యూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇదే వైట్ దానికి అది ఇది వచ్చేసి శైలి కూడా పొడవు ఉన్నాయి, 3-4 ఉంది. వాళ్ళకి ఎల్బో హ్యాండ్స్ కావాలంట, ఎక్కువ ఈ కస్టమర్ ఎల్బో హ్యాండ్స్ యూజ్ చేస్తారు. అందుకే ఇప్పుడు ఇది కట్ చేసేసి ఆ డిజైన్ వచ్చేసి ఇప్పి పైనకి వేయాలి కొంచెము. చూడండి ఇప్పుడు కట్ చేసేస్తున్నాను, ఇది రిమూవ్ చేసేద్దాం. చూడండి ఇలా రిమూవ్ చేసేసి పైన దానిపైన అతికిచ్చేద్దాం. చూడండి ఇలా లేస్కి ఊడిపోయింది కుట్టు, అందుకు ఒక కుట్టేస్తున్నాను. ఇలా ఫోల్డ్ చేసేసి దాని మీద ఇలా స్టిచ్ చేసేయడమే.
చూడండి, ఇలా కొంచెం పని ఎక్కువే ఉంటుంది ఇదంతా ఇప్పేది ఇవంతాను. అయినా మనం చేస్తా అంటే తొందరగానే అయిపోతాయి. ఎందుకంటే మనం కస్టమర్కి ఇలా చేసి ఇచ్చినా కూడా వాళ్ళకి బాగా కనిపిస్తుంది ఫినిషింగ్ అంతాను. ఎలా వచ్చిందో రెడీమేడ్లో మనం రిమూవ్ చేసి ఇలా స్టిచ్ చేసినా కూడా దాంట్లో వచ్చినట్లే ఉంటుంది ఫినిషింగ్, అంత బాగుంటుంది. చూడండి, ఇలా అయిపోయింది. ఇప్పుడు సైడు వాళ్ళకి ఇప్పు కాడ లూజ్ ఉందంట, అందుకోసమని మనము ఇప్పుడు చూద్దాము. ఒక టిప్ అనేది యూజ్ చేసి టైట్ చేద్దాము ఇప్ అనేది. చూడండి, రెండు స్లీవ్లకి అయిపోయింది కదా. ఇప్పుడు మనం తిప్పి ఇలా వేసేద్దాం. వేసేసి సైడ్లో కుట్టేసేద్దాము స్లీవ్లకి. వాళ్ళ స్లీవ్ ఎంత ఉందండి అంత కూడా వేసి ఇప్పుడు బ్యాక్ చూడండి, ఇక్కడ వచ్చేసి ఒక డాట్ అనేది ఇలా పడదాం. ఇలా పడితే పర్ఫెక్ట్ ఫిట్టింగ్ అనేది వస్తుంది. కొంచెము కడుపు అనేది బొద్దుగా ఉన్నా కూడా బ్యాక్ సైడ్ లూజ్గా వస్తుంది. అలా రాకుండా పర్ఫెక్ట్ ఫినిషింగ్ వస్తుంది. ఓకే ఫ్రెండ్, వీడియో నచ్చితే లైక్ చేయండి, కొత్త వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చూసుకుంటే.